పల్నాడు జిల్లా చిలకలూరిపేట పిఆర్ క్లబ్ నందు నడపబడుతున్న మ్యాషవోలిన్ కుంగ్ఫు అకాడమీ గత తొమ్మిది సంవత్సరాలుగా అకాడమీ విద్యార్థిని విద్యార్థులకు మార్షల్ ఆర్ట్స్ నందు ఉచితంగా శిక్షణ ఇస్తూ ప్రభుత్వంచే గుర్తించబడిన ఊషు రాష్ట్ర స్థాయి పోటీలో విజయకేతనం ఎగరవేసి జాతీయ స్థాయి పోటీలకు చేరుకున్న అకాడమీ విద్యార్థులు ఈ నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగవ కర్నూలు జిల్లాలో ఉషు రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలలో న్యూ షావోలిన్ కుంగు ఫు అకాడమీ విద్యార్థులు సబ్ జూనియర్, సీనియర్ విభాగాలలో పద్దెనిమిది మంది విద్యార్థులు పాల్గొని తమ తమ విభాగాలలో అబ్బురపరిచే ప్రదర్శన చేసి బంగారు, రజత, కాంస్య పతకాలను సాధించారు. వారిలో జాతీయ స్థాయికి అర్హత సాధించారు. ఆదివారం స్థానిక సిఆర్ క్లబ్ లో జరిగింది. కార్యక్రమంలో న్యూ షావోలిన్ కుంఫు అకాడమీ గౌరవ అధ్యక్షులు Maddula Venkata Kotaiah, T Banerjee, C R club పెద్దలు పాల్గొని విజేతలైన విద్యార్థులకు పతకాలను అందజేసి వారిని అభినందించారు. జాతీయ స్థాయిలో గెలుపు సాధించాలని శుభాకాంక్షలు తెలియజేశారు. గౌరవ అధ్యక్షులు మద్దుల వెంకట కోటయ్య మాట్లాడుతూ విద్యార్థులు తమ నైపుణ్యంతో రాష్ట్ర స్థాయిలోనే చాకచక్యంగా మార్షల్ ఆర్ట్స్ లో మంచి శిక్షణ పొంది పల్నాడు జిల్లాకు మంచి పేరు తెచ్చిపెట్టారని కొనియాడారు.
మరి వీరందరూ కూడా చాలా చక్కగా సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ విభాగాలలో మరి పతకాలని సాధించి చిలకలూరిపేట ప్రాంతానికి అలాగే మరి మా అకాడమీకి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి పెట్టారు. మరి అదేవిధంగా మరి జాతీయ స్థాయిలో కూడా మరి ఎలిజిబిలిటీ అయినటువంటి విద్యార్థులు ఉన్నారు. సీనియర్ విభాగంలో నాగరాజు, అలాగే రబ్బానీ, అలాగే విక్రమ్, అలాగే మరి జూనియర్ విభాగంలో అభి, తన్వీర్, అలాగే సబ్ జూనియర్ విభాగంలో జి గగన్, ఇలా వారి వారి శాఖలో వారి విజయాలు సాధించి జాతీయ స్థాయికి మరి గేమ్కి ఎన్నుకొనబడ్డారు. మరి నెక్స్ట్ జాతీయ మెడల్తో మీ ముందుకొచ్చి మా విద్యార్థులతో మరొకసారి చిలకలూరిపేట పేరుని, ప్రాంత ప్రజల అభిమానాల్ని అందుతా పొందుతామని చెప్పేసి, అలాగే మా కోసం ఈరోజు విచ్చేసినటువంటి మా అన్నగారు, మా గౌరవ అధ్యక్షులు, న్యూ షావోలిన్ కుంఫు అకాడమీ గౌరవ అధ్యక్షులు శ్రీ మద్దులు వెంకటకోటయ్య గారు, అలాగే మమ్మల్ని వెన్నుండి ఎప్పుడు కూడా సపోర్ట్ చేసేటువంటి మా బెనర్జీ గారు, అలాగే మా కమిటీ సభ్యులు బ్రహ్మయ్య గారు, ప్రసాద్ గారు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా తమ అభిమానాన్ని, ప్రేమని మా మీద చాటుతూ మమ్మల్ని ఇంతవరకు ప్రోత్సహిస్తూ ఉన్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మరి ముఖ్యంగా మరి ఈ విద్యార్థుల్ని మా మమ్మల్ని నమ్మి పంపించినటువంటి తల్లిదండ్రులకి మా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి వారు మమ్మల్ని నమ్మి పంపించడం, మరి ఈరోజు వీళ్ళు ఈ విజయాలు సాధించారు. మరొకసారి వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే మమ్మల్ని ప్రతిసారి కూడా అన్ని విధాలుగా మమ్మల్ని అందరికీ తెలిసే విధంగా తెలియజేస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా, మరి ప్రింట్ మీడియా కానీ విజువల్ మీడియా కానీ వారందరికీ కూడా మరి మా అన్నదమ్ములకి మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాము. ఇలానే ముందు ముందు కార్యక్రమాల్లో కూడా మేము ముందుంటాము. మీ సపోర్ట్తో, మీ ఆదరాభిమానాలతో ఈ న్యూ షావోలిన్ కుంఫు అకాడమీ చిలకలూరిపేటలో ఒక ఉన్నత స్థాయిలో ఉండే విధంగా ఉంటుందని తెలియజేసుకుంటూ, అలాగే ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఉచితంగానే ఈ యొక్క మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సిఆర్ క్లబ్లో మరి ఉంటుంది. వీరి మాకు సిఆర్ క్లబ్ యాజమాన్యం కూడా మాకు చాలా చక్కగా వారు మాకు ఈ యొక్క ప్లేస్ని ఇచ్చి మమ్మల్ని ఆదరిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మా పావులూరు సీనన్నయ్య గారికి కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు చిలకలూరుపేట న్యూ షాల్ ఇటీవల జరిగినటువంటి రాష్ట్ర స్థాయి పోటీలలో చిలకలూరుపేట నుండి, పల్నాడు జిల్లా చిలకలూరుపేట నుండి దాదాపు పద్దెనిమిది మంది విద్యార్థులు పాల్గొని చిలకలూరుపేట పేరు ప్రఖ్యాతలు, నైపుణ్యతని చాటినటువంటి విద్యార్థులకు, మాస్టర్స్కి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఒక గౌరవ అధ్యక్షుడిగా వారు పడుతున్నటువంటి కష్టం, మరి వారు విద్యార్థులను చిలకలూరుపేటని రాష్ట్ర స్థాయిలో కాకుండా దేశ దేశ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టాలనే ఒక దృఢమైన ఆశయంతో పనిచేస్తున్నటువంటి ఈ యొక్క సంస్థ యాజమాన్యం వాళ్ళందరూ కూడా కష్టపడి మరి ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ వాళ్ళకి ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి విద్యార్థులకి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఇక్కడ కార్యక్రమాల్లో కూడా రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో కూడా మరి అందరికీ కూడా చిలకలూరుపేటని ఒక కనువిప్పు కలిగే విధంగా అందరూ కూడా ఆదర్శంగా తీసుకునే విధంగా పనిచేస్తున్నటువంటి మా విద్యార్థులకు, అదేవిధంగా మాస్టర్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంకా ముందు.